అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ 39వ భాగం. రచయిత : తనూషా రెడ్డి గారు. చూడు అను, నేను నిన్ను ఎంతగా కావాలనుకుంటున్నానో నీకు తెలియడం కోసమే కిస్ చేశాను. అంతేకానీ బలవంతంగా నిన్ను దక్కించుకోవాలని కాదు. టచెస్ లేని లవ్ బోరింగ్గా చప్పగా ఉంటుంది. అందుకే ఛాన్స్ దొరికినప్పుడల్లా నా లవ్ని నా టచ్ ద్వారా నీకు తెలియచేస్తున్నా. లవ్లో మాటలు ఎంత ముఖ్యమో టచెస్ కూడా అంతే ముఖ్యమని అను బుగ్గ లాగుతాడు క్రిష్. మనమేమీ లవర్స్ కాము అభి గారు, త్వరలో విడిపోయే భార్యాభర్తలమని అను అంటుంది. అను నుండి దూరం జరిగి నా లవ్ స్టార్ట్ అయింది ఇప్పుడే కదా అని I blink చేస్తాడు క్రిష్. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదని అను అంటే, ఇంతకీ చెప్తాను, ముందు రెడీ అవ్వు అని అంటూ తను డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళిపోతూ, ఆగు, ఏ శారీ వద్దు, కంఫర్ట్గా ఉండేలా డ్రెస్ వేసుకుని చెప్పి వెళ్తాడు. ఆలోచిస్తూనే light magenta colour long flare puff hands ఉన్న అనార్కలి డ్రెస్ వేసుకుని జడ వేసుకుంటుంది అను. షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ లోపలికి వచ్చిన క్రిష్ అనుని చూసి వ్యాలెట్ తీసుకొని ప్యాంట్ పాకెట్లో పెట్టుకుంటూ వాచ్ పెట్టుకుంటూ అను కూర్చున్న డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వస్తాడు. ఆమెను చూస్తున్న క్రిష్ని చూసి ఏమన్నా చెప్పాలా అని అడుగుతుంది అను. అని అంటూ ఇప్పుడు కాదు త్వరలోనే చెప్తానని ఆమె మెడలో ఉన్న మంగళసూత్రాలని సైడ్ స్మైల్తో చూస్తూ నీకోసం కింద వెయిట్ చేస్తుంటాను, త్వరగా రా అని అను హ్యాండ్ బ్యాగ్లో మెడిసిన్ పెట్టి కిందకు వెళ్ళిపోతాడు. అర్ధగంట కిందకొచ్చిన అనుని చూసి బ్రేక్ఫాస్ట్ వడ్డించమని రంగమ్మకి చెప్పి టేబుల్ ఎదురుగా కూర్చుంటాడు క్రిష్. అను క్రిష్ పక్కన కూర్చుంటే రంగమ్మ చూడముచ్చటగా ఉన్న ఇద్దరిని చూసి కళ్ళ నిండుగా చూసుకుంటూ ఇద్దరికి వడ్డించి కిచెన్లోకి వెళ్తుంది. ఎక్కడికి వెళ్తున్నామని అను మళ్ళీ అడుగుతుంది. నిట్టూర్చి ముంబై అని అంటాడు. అంటే అత్తయ్య అని అను అంటే షార్ప్గా చూస్తాడు క్రిష్. అదే సరళ గారిని చూడ్డానికి వెళ్తున్నామా అని నవ్వుతూ అడుగుతుంది అను. అని ఇంకేం మాట్లాడకుండా క్రిష్ తింటుంటే అను కూడా ఇంకేం మాట్లాడకుండా గణపయ్య నా కోరికని తీర్చావు, ఇంక నీ నుండి ప్రతి శుక్రవారం నీ సన్నిధిలోనే అనుకుంటూ తను కూడా తిని పైకి లేస్తే వెళ్దామా అని అంటాడు క్రిష్. ముందు వెళ్తున్న క్రిష్ చేయి పట్టుకుంటుంది అను. అను చెయ్యిని చూసి వెనక్కి తిరిగి అను వైపు చూస్తాడు క్రిష్. అక్కడే ఆగిన అనుని చూసి what happened అను అని అడుగుతాడు క్రిష్. నా కోసమే కదా మీరు ముంబై రావడానికి ఒప్పుకున్నారు? కేవలం నీకోసం మాత్రమే. ఆవిడిని చూడటం ఇష్టం లేకపోయినా వస్తున్నాను. డాడ్ గ్రానీ అక్కడే ఉంటారు, మనం ఈవినింగ్కి తిరిగి వచ్చేయాలని అంటాడు క్రిష్. అని ఒక్క నిమిషం అని పైకెళ్ళి మొబైల్ తీసుకుని రామకృష్ణ గారికి కాల్ చేస్తుంది అను. చెప్పు తల్లి అని రామకృష్ణ గారంటే, తాతయ్య గారు అత్తయ్యకి ఒకసారి ఫోన్ ఇవ్వండి అని అను అంటే హా అని అంటూ ఇంజెక్షన్ ఎఫెక్ట్కి మత్తుగా పడుకున్న సరళ చెవి దగ్గర మొబైల్ని పెడతాడు. అత్తయ్య ఈరోజు మీకు నేను పెద్ద సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను, అది చూసి మీకు మాటలు రావు. నేను నా మాట నిలబెట్టుకున్నా, మీరు కూడా మీ మాటను నిలబెట్టుకోండి అని కాల్ని కట్ చేసి హుషారుగా కిందకు వస్తుంది అను. ఏం చేశావే పైన ఇంతసేపు అని క్రిష్ అడిగితే అది మొబైల్ దొరకలేదు, వెతికి తెచ్చుకొని వచ్చేసరికి లేట్ అయిందని క్రిష్ అంటే ముందే వెళ్ళి కారు ఎక్కుతుంది. డ్రైవర్ కార్ స్టార్ట్ చేస్తే సూర్యదేవ్ గారికి కాల్ చేసి డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి రీచ్ అవ్వమని చెప్పి ఆనందంతో మెరుస్తున్న అను ముఖాన్ని చూస్తాడు క్రిష్. ఆమె మాత్రం క్రిష్ని పట్టించుకోకుండా సరళ గారు క్రిష్ని చూసి ఎలా రియాక్ట్ అవుతారో అని ఊహించుకుంటూ విండో నుండి బయటకు చూస్తూ ఉంటుంది. బామ్మ సూర్యదేవ్ గారు ఇంకొక కారులో ఎయిర్పోర్ట్కి చేరుకుంటే ఫ్లైట్లో 2 గంటల ప్రయాణం తర్వాత ముంబై ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయితే అక్కడ నుండి ఇంకో గంటకి హాస్పిటల్కి చేరుకుంటారు అందరూ కూడా. హాస్పిటల్ ముందు ఆగిన కారులో నుండి బయటికి చూస్తున్న క్రిష్ గుండె చప్పుడు పెరుగుతూ ఉంటే నేను రాను, మీరు వెళ్ళండి అని అంటాడు గంభీరంగా. సూర్యదేవ్ గారు బామ్మ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటుంటే బామ్మగారు మామయ్య మీరు వెళ్ళండి అంటుందాను. బామ్మ ఎలాగైనా తనని తీసుకుని రా అన్నట్లుగా ముఖం పెడితే అను కళ్ళార్పితే లోపలికి నడుస్తారు. క్రిష్ చేయి పట్టుకొని అక్కడి వరకు వచ్చి చూడకుండా ఉంటే బాగోదు అభి గారు, ప్లీజ్ లోపలికి రండని చెయ్యి పట్టుకొని లాక్కొని వెళ్తుంది అను. దగ్గరికి వెళ్తున్న కొద్దీ క్రిష్ మనసు విరక్తిగా మారుతుంటే నో I can't అను, నువ్వు వెళ్ళని అక్కడే సిట్టింగ్ లాంజ్లో మాస్క్ పెట్టుకుని కూర్చుంటాడు క్రిష్. అను సీరియస్గా మారిన క్రిష్ మొహాన్ని చూసి కదిలించకుండా ఐసీయూ డోర్ ఓపెన్ చేసుకుని వెళ్తే బామ్మ సూర్యదేవ్ గారు ఉంటారు. నర్స్ ఇక్కడ ఇంతమంది ఉండకూడదు, ఒక్కరే ఉండాలని అంటే అనుతో కలిసి బామ్మ బయటకు వస్తూ కొడుకుని చూసి వీలైతే అది బ్రతికేలా చేయి సూర్య అని ఏడుస్తూ వచ్చేస్తుంది. కళ్ళు లోపలికి పోయి డార్క్ సర్కిల్స్, పొడవైన జుట్టు అంతా కూడా రాలిపోయి అస్థిపంజరంలా మారిన సరళ గారిని చూసి అడుగు దూరంలోనే ఆగిపోతారు సూర్యదేవ్ గారు. మత్తుగా మిషన్స్ మధ్య పడుకున్న సరళ గారి దగ్గరికి ఒక్కో అడుగు వేసుకుంటూ చేరుకొని వణుకుతున్న స్వరంతో సరళ అని పిలుస్తారు ఆయన. కళ్ళు తెరకపోయేసరికి సెలైన్ పెట్టిన చెయ్యి పట్టుకొని ఇంకోసారి గట్టిగా సరళ అని పిలిస్తే పిలుపుకి కాదు కానీ తనని బాగా అలవాటు ఉన్న ఆ స్పర్శకి చిన్నగా కళ్ళు తెరిచి చూసి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. మీరు అని సరళ చిన్న గొంతులో అంటే నేనే ఈ నీ పరిస్థితికి కారణమైన దుర్మార్గుణ్ణి అని కన్నీరు పెట్టుకుంటూ అంటారు సూర్యదేవ్ గారు. తన చెయ్యి పట్టుకొని అతని చేతిని ఇంకో చేత్తో పట్టుకొని నిజంగానే మీరు నా కోసం వచ్చారా అని ఇంకా కల అనుకున్న సరళ గారు అడుగుతారు. వచ్చాను చాలా ఆలస్యంగా అంటూ అక్కడే ఉన్న చైర్లో కూర్చొని తల నిమురుతూ నన్ను క్షమిస్తావా, ఇలా అడగడానికి కూడా నాకు అర్హత లేదని తలదించుకొని అంటారు సూర్యదేవ్ గారు. ప్లీజ్ మీరు ఏడవకండి, మీ కంట్లో నీళ్ళు నేను చూడలేను సూర్య అని అంటుంది సరళ. నీకేమీ కాదు సరళ, నేను నిన్ను బ్రతికించుకుంటానని సూర్యదేవ్ గారు అంటే వద్దండి, నాకు ఆ ఆశ లేదు, చివరిసారిగా మీరు మన కొడుకు నా కోసం వస్తే చాలనుకున్నాను, నేనే తప్పు చేయలేదని మీరు నమ్మి నన్ను దగ్గరికి తీసుకుంటే నాకు అదే చాలు సూర్య, ఆనందంగా ఈ లోకాన్ని విడిచిపెడతానని సరళ అంటుంది. అలా అనకని సూర్యదేవ్ గారు అంటే అభి అని అంటూ మూసి ఉన్న డోర్ వైపే చూస్తుంది సరళ. వచ్చాడని చెప్తే అక్కడి వరకు వచ్చి చూడ్డానికి రాలేదని బాధపడుతుందని రాలేదని తల ఊపి నీకేమీ కాదు, నేను డాక్టర్తో మాట్లాడతానని బయటకు నడిచి అప్పటి వరకు కష్టంగా కంట్రోల్ చేసుకున్న సూర్యదేవ్ గారు తల్లి ఒళ్ళో తలపెట్టుకుని చిన్న పిల్లాడిలా ఏడుస్తారు. మామయ్య గారు ప్లీజ్ కంట్రోల్ your self, అత్తయ్య గారికి ఏమీ అవ్వదు, మీరే ఇలా ఏడిస్తే అత్తయ్యకి ఎవరు ధైర్యం చెప్తారు? ఈ సమయంలోనే మనం అత్తయ్యకి తోడుగా ఉండాలని అంటుంది అను. బామ్మ ఒళ్ళో నుండి డాక్టర్తో మాట్లాడడానికి సూర్యదేవ్ గారు వెళ్ళిపోతే అను బామ్మ ఒకరి తర్వాత ఒకరు సరళ గారి దగ్గరికి వెళ్తారు. బామ్మ కాసేపు మాట్లాడాక అను కూడా కాసేపు మాట్లాడి, బామ్మగారు మీరు టాబ్లెట్స్ వేసుకోవాలి పదండి అని అంటూ అను క్యాంటీన్ వైపు తీసుకొని వెళ్తుంది. బామ్మగారికి ఫుడ్ ఆర్డర్ ఇచ్చి క్రిష్ కోసం కాఫీ తీసుకొని అను క్రిష్ ఉన్న ప్లేస్కి వస్తే అక్కడ కనిపించడు. అనుమానం కొద్దీ సరళ గారు ఉంటున్న ఐసీయూ రూమ్ దగ్గరికి వెళ్తే డోర్ బయట నుండే చూస్తూ ఉంటాడు క్రిష్. అది చూసి అను అక్కడే ఆగిపోతే పూర్తిగా మారిపోయిన తల్లి రూపాన్ని డోర్ గ్లాస్ నుండి చూస్తున్న క్రిష్ ముఖం సునామీ దాచేసే సముద్రంలా కనిపిస్తూ ఉంటే అను మెల్లగా ముందుకి అడుగులేసి అభి గారు భుజం మీద చెయ్యేస్తుంది. అను వైపు చూసి గట్టిగా హగ్ చేసుకొని ఆమె మెడ వంపుల్లో ముఖం దాచేసి కళ్ళు మూస్తాడు క్రిష్. మూసిన రెప్పల నుండి కన్నీరు ఆమె మెడని తడిపితే 2 నిమిషాల తర్వాత క్రిష్ వీపు చుట్టూ చేతులు వేసి, మీ అమ్మగారిని ఇలా చూస్తూ ఉంటే కష్టంగా ఉంది కదా, నేను అర్థం చేసుకోగలను అభి గారు అని అను అంటుంది. నా వల్ల అవ్వట్లేదే, ఏదో తప్పు చేశానన్న ఫీలింగ్ నాకు ఊపిరి ఆడనివ్వట్లేదు, వెళ్ళిపోదాం అను. అతని గొంతులో బాధ తెలుస్తూ ఉంటే ఒక్కసారి వెళ్ళి మాట్లాడి వెళ్ళిపోదాం అభిగారు ప్లీజ్, ఇన్ కేస్ ఆవిడకి ఇదే లాస్ట్ స్టేజ్ అయితే చివరి కోరిక తీరకుండానే అని అను అంటుండగా స్టాప్ it అని క్రిష్ ఆమెకి దూరంగా జరిగితే ఎంత ద్వేషం పెంచుకున్నా కన్నతల్లి మీదున్న ప్రేమ ఎప్పటికీ పోదనుకొని క్రిష్ చెయ్యి పట్టుకుని అను బలవంతంగా సరళగారి రూంలోకి లాక్కొని వెళ్తుంది. బొమ్మల ఆమె వెనకే వెళ్తున్నాడు కానీ అతని గుండెల్లో చిన్నపాటి యుద్ధమే జరుగుతుంది క్రిష్కి. చెయ్యి అలాగే పట్టుకొని అత్తయ్య అని ఇంకో చేత్తో తట్టి పిలుస్తుంది అను. భారంగా కళ్ళు తెరిచిన సరళకి ఎదురుగా గంభీరంగా ఏ ఫీలింగ్ కనబడనివ్వకుండా ఉన్న క్రిష్ని చూసి కళ్ళు గట్టిగా మూసి ఇంకోసారి చూస్తుంది. నిజమో కలో అని అర్థం కాక మీ అబ్బాయి అని అను సరళ చేతిలో క్రిష్ చెయ్యి పెడితే రెండు చేతులతో క్రిష్ చెయ్యి పట్టుకొని నాన్న అభి అని చిన్నగా అంటూ బోరుమని ఏడుస్తూ నుదుటికి తాకించుకుంటుంది క్రిష్ చేతిని. చెయ్యి వెనక్కి తీసుకోవాలని ఉన్నా ఆమె పరిస్థితి అతన్ని ఆ పని చేయనివ్వకపోతే ఈ దీనురాలి అమ్మ మీద ఇప్పటికీ నీకు దయ కలిగిందా అభి అని అంటుంది. ఆ మౌనంలో వేల భావాలు కలుగుతూ ఉంటే ఒక్కసారి అమ్మ అని నన్ను పిలవరా అని ఏడుస్తుంది సరళ. ఇంతలో నర్స్ వచ్చి, మేడం మీరు ఇంతలా స్ట్రెయిన్ అవ్వకూడదు, ప్లీజ్ అర్థం చేసుకోండి అని అను వైపు చూస్తే క్రిష్ చెయ్యి వెనక్కి తీసుకొని బయటకు వెళ్ళిపోతాడు. అను చెయ్యి పట్టుకుని ఏడుస్తూ, ఎలా నీ కృతజ్ఞతలు చెప్పాలి అను, ఎన్నో సంవత్సరాలుగా పడుతున్న నా క్షోభని ఈ రోజు నువ్వు తీర్చేశావు, నాకెంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేను. ఇంకా చావు ఈ క్షణమే నన్ను హరించినా నాకు ఏ బాధ లేదు. నా భర్త నా కొడుకు నా కోసం వచ్చారు, అది చాలు నాకని ఓవర్ ఎగ్జైట్ అవుతూ తలలో నొప్పి తెచ్చుకుంటుంది సరళ. మేడం అని అంటూ, అందుకే మీరు ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వకూడదని నొప్పికి ఇంజెక్షన్ వేస్తుంది నర్స్. అనుని బయటికి పోమని నర్స్ చెప్తే జాగ్రత్తగా చూసుకోండి అని నర్సుకు చెప్పి క్రిష్ కోసం బయటకు వచ్చి చూస్తుంది. ఎక్కడా కనిపించకపోయేసరికి క్యాంటీన్ వైపు వెళ్ళిన అనుకి ఒక చివరన నిలబడుకొని ఒక చెయ్యి రైలింగ్ మీద బిగించి మరో చేత్తో సిగార్ని తాగుతూ కనిపిస్తాడు. వెనక నుండి అభి గారు అని అను అంటే డాడ్కి ఇన్ఫామ్ చేసి బయలుదేరదాం అను అని క్రిష్ అంటాడు. అతని వాయిస్లోని బేస్కి ఇంకేమీ మాట్లాడకుండా అను కూడా సైలెంట్గా సూర్యదేవ్ గారి దగ్గరికి వెళ్ళి బామ్మకి చెప్పి కదిలితే సూర్యదేవ్ గారు అమ్మ అను, క్రిష్ నీ బాధ్యత అని అంటారు. అలాగే మావయ్య అని కారు ఎక్కుతుంది అను. ఆ తర్వాత కారు ఎక్కినప్పటికీ కనీసం తన వైపు కూడా చూడకుండా ఉన్న క్రిష్ బిహేవియర్కి అను కాస్త భయపడుతుంది. మరో 3 గంటలకి హైదరాబాద్ చేరుకుని విల్లాకి చేరుకుంటే అప్పటికి నైట్ అయి ఉంటుంది. ఫ్రెష్ అయిన అను క్రిష్ కోసం చూస్తే వేరే గదిలో కాళ్ళు టీపాయ్ మీద పెట్టుకుని సోఫా వెనక్కి తలవాల్చి చేతిలో విస్కీ గ్లాస్తో కనిపించి మెల్లగా అటువైపు నడిచి అభి గారు అని పిలుస్తుంది. కళ్ళు తెరవకుండా డిన్నర్ చేసి టాబ్లెట్స్ వేసుకొని పడుకో అను అని అంటాడు క్రిష్. మరి మీరు తినరా అని అను అంటే ఆకలిగా లేదని అంటాడు క్రిష్. మనసులోని బాధకి ఆకలికి లింక్ పెట్టకూడదు అభిగారు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తప్ప మీరేమీ తినలేదు, ప్లీజ్ కొంచెం తినండని అంటుంది Anu. No Anu, I want be alone, go food skip చేసి నా కోపం తెప్పించకుండా తిని టాబ్లెట్స్ వేసుకోమని సీరియస్గా చెప్తాడు క్రిష్. అతని గొంతులోని బేస్కి బెదిరి కిందకి వస్తుంది రంగమ్మ వడ్డిస్తూ. అను అమ్మ, క్రిష్ బాబు ఇంకా రాలేదేంటని అడుగుతుంది. టయర్డ్గా ఉందని పడుకున్నారు రంగమ్మ. ప్లేట్లో పెట్టివ్వని తను తిని టాబ్లెట్స్ వేసుకుని పైకి వెళ్తుంది. డోర్ ఓపెన్ చేసిన అనుకి బాటిల్ అప్పటికే ఖాళీ అయ్యి నేలన తారిట్లాడుతూ ఉంటుంది. అది చూసి అలాగే అదే పొజిషన్లో ఉన్న క్రిష్ దగ్గరికి మెల్లగా అడుగులు వేస్తుంది అను. పట్టీల సౌండ్కి కళ్ళు తెరిచి తలెత్తితే ఎందుకొచ్చావు అను, రెస్ట్ తీసుకో అని చెప్పాను కదా అని గట్టిగా అంటాడు క్రిష్. ఒక్కదాన్నే నేను ఎలా పడుకోవాలి క్రిష్ గారు, మీరు రండని అంటుందను. అను వైపు కళ్ళు చిన్నవి చేసి చూస్తూ, నువ్వు ఇంటికి వచ్చినప్పుడు కింద గెస్ట్ రూమ్లో 10 రోజులు ఒక్కదానివే ఉన్నావు, అప్పుడు రాని భయం ఇప్పుడు వచ్చిందా నీకు అని అడుగుతాడు క్రిష్. కళ్ళు పక్కకు తిప్పేసి, అది అప్పుడు కూడా భయమేసేదే, కానీ మీ మీద కోపంతో మొండిగా ఉండేదాన్ని, మరిప్పుడు కోపం లేదా అని క్రిష్ అను కళ్ళలోకి చూస్తూ అడుగుతాడు. అను ఏ సమాధానం చెప్పకుండా ముందు మీరు డిన్నర్ చెయ్యండి అని అంటుంది అను. నో, నా క్వశ్చన్కి ముందు ఆన్సర్ ఇవ్వు. నా మీద ఇంతకు ముందు నువ్వు చూపించిన కోపం ఇప్పుడు చూపించట్లేదు, పైగా నీ కళ్ళల్లో నా మీద కోపం ప్లేస్లో ప్రేమ కనిపిస్తోంది, నాకు నిజం చెప్పు అను అని క్రిష్ అంటాడు. మీరు పొరబడుతున్నారు, ముందు తినండని అంటుంది అను. సరే తింటే చెప్తావా అని అడుగుతాడు క్రిష్. ఒక నిమిషం మౌనంగా ఉండి సరే అని ప్లేట్ చేతికిస్తే నువ్వే తినిపించని క్రిష్ చేతుల్ని ఫోల్డ్ చేసుకుంటూ ఉంటాడు. మీకు చేతులు ఉన్నాయి కదా, మీరే తినండని అను అంటే, నువ్వు తినిపిస్తేనే నేను తింటాను, లేకపోతే నాకొద్దు, విసిగించకుండా పో అని అంటాడు క్రిష్. ఉదయం నుండి అతన్ని చూస్తూ ఉన్న అనుకి అలా వదిలేసి వెళ్ళలేక 2 అడుగులు డోర్ వరకు వేసి మళ్ళీ క్రిష్ దగ్గరికే వస్తుంది. సైడ్ స్మైల్తో క్రిష్ ఆమెనే చూస్తూ ఇక్కడ వద్దు, నీకు ఈ స్మెల్ పడదు అంటూ పైకి లేచి అనూకి చేయందిస్తాడు. ఫుల్ బాటిల్ తాగినా కొంచెం కూడా తడబడని అతన్ని చూస్తూ మొత్తం బాటిల్ ఖాళీ చేశారు కదా, మరి మీకు అయినా ఇంకా మత్తెక్కలేదా అని అమాయకంగా అడుగుతుంది అను. చెదిరిన స్టిక్కర్ని కనుబొమల మధ్యలో పెడుతూ అంటే ఇప్పుడు నేను తూగుతూ నాన్సెన్స్ వాగుతూ ఉండాలా అని అంటాడు క్రిష్. నా ఉద్దేశం అది కాదని అను ఏదో అనబోతూ ఉంటే ఇంకో 2 బాటిల్స్ తాగినా నా బాడీ నా కంట్రోల్లోనే ఉంటుంది, ఇలాగే ఉంటాను పద అని బెడ్రూమ్కి వెళ్తాడు క్రిష్. అను సోఫాలో కూర్చుంటే ఇప్పుడే వస్తానని ఫ్రెష్ అయి మౌత్ వాష్ చేసుకుని టీ షర్ట్ నైట్ ట్రాక్తో వస్తాడు క్రిష్. బటన్స్ పెట్టుకోకుండా ఉండటం వల్ల ఫిట్గా కనిపిస్తున్న ఛాతీని చూస్తున్న అను క్రిష్ దగ్గరికి రాగానే చూపును తిప్పేస్తుంది. ఆమె ముందు కూర్చొని కానివ్వు అని అంటాడు క్రిష్. బెరుగ్గా వణుకుతున్న చేతులతో క్రిష్ ముఖం వైపు చూడకుండా కర్రీలో డిప్ చేసిన పుల్కాని అతని ముందు పెడుతుంది. ప్రేమగా అందుకొని అను ముఖంలోకే చూస్తూ నువ్వు తిన్నావా అని అడుగుతాడు క్రిష్. తిన్నాను, టాబ్లెట్స్ కూడా వేసుకున్నాను, మీరు తినండని ఫాస్ట్గా క్రిష్కి తినిపించేస్తుంది అను. నోటికి తినిపిస్తున్న ప్రతిసారి కూడా అతని పెదవులు ఆమె చేతిని తాకుతూ ఉంటే అనుకి ఒంట్లో కరెంట్ షాక్ కొట్టినట్లుగా అనిపిస్తూ ఉంటూ అలాగే నీలుక్కుపోతుంది. ఇంకా చాలని క్రిష్ ప్లేట్ పక్కన పెట్టేస్తే అను హ్యాండ్ వాష్ చేసుకోవటానికి వెళ్ళి ప్లేట్ తీసుకొని కింద పెట్టేసి పైకొస్తుంది. బెడ్ మీద పడుకొని సీరియస్గా ఫోన్ చూస్తున్న క్రిష్ని చూసి డోర్ లాక్ చేసి నడుము వాలుస్తుంది అను. అను పడుకోగానే క్రిష్ మొబైల్ని పక్కన పడేసి ఆమె మీద బరువు మోపకుండా వాలి ఇప్పుడు చెప్పు అని అంటాడు క్రిష్. ఏం చెప్పాలి అని అను నీళ్లు నమిలితే ఏ నకరాలు పడకు, ఇందాక తింటే నేనంటే ఇష్టమని చెప్తా అన్నావు కదా అని క్రిష్ అంటే ఇష్టం లేదు కోపం ఉందని అను కచ్చిగా అంటుంది. Don't say lies అను, నీ పెదవులు అబద్ధం చెప్తున్నా నీ కళ్ళు నిజం చెప్తున్నాయి. ముఖం పక్కకు తిప్పేస్తే గుండెల మీద ఉన్న సూత్రాలను చేతిలోకి తీసుకొని సీరియస్లీ అను, వీటికింత విలువ ఉంటుందని అప్పుడు తెలియక కట్టాను, ఇప్పుడు తెలిసాక నీ మీద ఇష్టం ఇంకా ఎక్కువవుతోంది. నచ్చకుండా చేసిన దాంట్లో కూడా ఇంత హ్యాపీనెస్ ఉంటుందని తెలుసుకుంటే ముందే నిన్ను ప్రేమతో నాదాన్ని చేసుకునేవాణ్ణి. ఇంకా చేతిలో ఉన్న సూత్రాలని క్రిష్ని చూస్తూ విలువ తాలికి కాదండి, వాటిని కట్టిన వారికి ఉంటుంది. నా దృష్టిలో మీరు ఏ సిచ్యువేషన్లో పెళ్లి చేసుకున్నా నాకు మాత్రం నా మనసుకి నచ్చే మీతో తల వంచి తాళి కట్టించుకున్నాను. అయినా అప్పుడు మీకు నా మీద ప్రేమ లేదు కదా అని అంటుంది. కేవలం అభిగారు కోపం మాత్రమే నా మీద మీకు ఉండేదని అంటుంది అను. లీవ్ పాస్ట్ అను, మన ఫ్యూచర్ చూడు. సూత్రాలని వదిలి అను చీర పక్కకి జరిపి పొట్ట మీద చెయ్యేసి మన బేబీతో గడిపే క్షణాలను చూడు అని అంటాడు క్రిష్. ఆ మాటలు అతని మనసులో నుండొచ్చాయని తెలుస్తూ ఉంటే అను మౌనంగా చూస్తూ నిద్రొస్తోందని అంటుంది. టాపిక్ డైవర్ట్ చేయడంతో సరే పడుకో అని అలాగే అను గుండెల మీద తలపెట్టి బరువుని బెడ్ మీద మోపుతాడు. వెచ్చని అతని ఊపిరి ఆమె గుండెల మీద చేరి చీర చెదిరి తాకుతూ ఉంటే అనుకి మైకం కమ్ముకుంటోంది. ఆ అభిగారు ఇలా మీరు పడుకుంటే నేనెలా పడుకోవాలని బేలగా అంటుంది అను. చాలా రోజుల తర్వాత నా హార్ట్ వెయిట్లెస్గా ఉంది అను, ప్లీజ్ ఈ ప్లేస్ని చాలా మిస్ అయ్యాను, డిస్టర్బ్ చేయకంటూ కిందకి పాకి పొట్టకి పెదవులు ఆనించి గుడ్ నైట్ my princess అని ఇంకోసారి ముద్దు పెట్టి మళ్ళీ అను గుండెల మీద సెటిల్ అవుతాడు క్రిష్. మనసంతా తేలిగ్గా అనిపిస్తూ ఉంటే ఏదో తెలియని కొత్త అనుభూతి అనులో. మెల్లగా క్రిష్ తలని ఆమె చేత్తో నిమురుతూ అభి గారు ఒకటి అడగనా అని అంటుంది అను. అంటీ అంటక ఆమె గుండెల మీద పెదవులు అద్ది అని మత్తుగా అంటే అది అత్తయ్యకి త్వరగా నయమైపోతుంది కదా అని అంటుంది అను. కోపం తెచ్చుకుంటాడని ఊపిరి బిగబట్టిన అనుకి విచిత్రంగా కోపం రాక ఆపరేషన్ చేస్తే she will be all right అని నార్మల్గానే చెప్తాడు క్రిష్. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ మీకు ఆవిడ మీద కోపం పోయిందా అని అంటుంది అను. కథ ఇంకా ఉంది. మరి క్రిష్ని మొత్తానికి తన తల్లిని చూడ్డానికి ఒప్పించి తీసుకుని వెళ్ళింది అను. మరి సరళ గారు బ్రతుకుతారా? భర్తతో కొడుకుతో కలిసి ఆవిడ హ్యాపీగా ఉంటారా? ఇంకో పక్క క్రిష్ మనసులో తల్లిపై ఉన్న ద్వేషాన్ని అను పోగొడుతుందా? క్రిష్ ప్రేమను అర్థం చేసుకుని అను క్రిష్తో కలకాలం హాయిగా గడుపుతుందా లేదా, లేక విడాకులు తీసుకొని విడిపోతుందా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.